ప్రెజెంట్ హెల్త్ పట్ల చాలామంది బాగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారండి. అందుకనే యోగా బిజినెస్కి డిమాండ్, మార్కెట్ బాగా పెరుగుతూ ఉంది. ఒకవేళ మీరు కనుక ఈ బిజినెస్ని, అనగా మీరు కనుక యోగా బిజినెస్ని స్టార్ట్ చేయాలంటే ట్రైనర్గా మనకి ఎటువంటి అర్హతలు ఉండాలి, ఎటువంటి సర్టిఫికెట్లు, ఎటువంటి డాక్యుమెంట్స్ మన వద్ద ఆల్రెడీ ఉంటే మాత్రమే మనం స్టార్ట్ చేయగలం. అదేవిధంగా ఈ బిజినెస్ని స్టార్ట్ చేయడానికి మినిమంలో మినిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, ఇవన్నీ మీరైతే ఈ వీడియోలో నేర్చుకోవచ్చు. ఎవరు చెప్తారు? నేనా? నేను కాదండి. ఎవరికైతే 14 ఇయర్స్ ఈ యోగా బిజినెస్లో ఎవరికైతే 14 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందో ఆయన చెప్తారు. ఆయన పేరే కిరణ్. ఈ వీడియోలో A to Z ఈ సమాచారాన్ని మీరైతే తెలుసుకోవచ్చు. వీడియోని చూద్దామా? రండి.
యోగాకు సంబంధించిన వరకు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే చాలా మినిమం అమౌంట్లో మనం చేసుకోవడానికి వెసులుబాటు ఉండేది ఏదైనా ఉందంటే అది యోగా సార్. అక్కడ ఏదైనా స్టేజ్ ఉందనుకోండి, ఆ స్టేజ్ ఏదైనా చూసుకొని మీరు even you can start earlier స్టేజ్లో మీరు ఆ విధంగా కూడా హ్యాపీగా స్టార్ట్ చేసి మీరు
బిజినెస్ చేసుకోవాలంటే మినిమం ఎంత నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు సార్ ఒక బిజినెస్ అనేది?
యోగాకు సంబంధించిన వరకు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే చాలా మినిమం అమౌంట్లో మనం చేసుకోవడానికి వెసులుబాటు ఉండేది ఏదైనా ఉందంటే అది యోగా సార్. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్, మీరు ఈవెన్ ఒక మీకు మీ దగ్గర ఏ ఇన్వెస్ట్మెంట్ లేదు, just you go to the park, అక్కడ ఒక కమ్యూనిటీ మెంబర్స్ని కలవండి, ఒక నలుగురిని కలవండి, అక్కడ ఉండే కమ్యూనిటీ మెంబర్స్ని కలిసి నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, చేస్తాను అనుకుంటున్నాను అని మీరు స్టార్ట్ చేయండి.
Okay
Minimal amount, starting minimal amount పెట్టుకొని చేయండి. మీకు ఎటువంటి ఇది లేకుండా అక్కడ ఏదైనా స్టేజ్ ఉందనుకోండి, ఆ స్టేజ్ ఏదైనా చూసుకొని మీరు even you can start earlier స్టేజ్లో మీరు ఆ విధంగా కూడా హ్యాపీగా స్టార్ట్ చేసి మీరు చేసుకోవచ్చు. ఇనీషియల్ స్టేజ్లోనే మీరు అది అంటే with lowest level of investment అన్నమాట, మినిమం సెటప్.
ఓకే, మీరు చెప్పినట్టు అలా స్టార్ట్ చేసుకుంటే కనుక మనకు మినిమం రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉంటాయి సార్?
ఎక్కువ వైడ్ అండ్ ప్లేస్ ఉందనుకోండి సార్, అప్పుడు public address PA system ఒకటి ఉండాలి, public addressing system ఒకటి ఉండాలి.
Okay okay
అండ్ నార్మల్గా ఒక కార్పెట్ లాంటిది ఏదైనా మనం ప్రొవైడ్ చేసుకోగలిగితే they can able to sit in perfect way. అంటే కొంచెం ఎన్విరాన్మెంట్ నీట్గా, సైడ్ ఎన్విరాన్మెంట్ కూడా నీట్గా ఎవరు రాకుండా ఉంచేటట్టు చూసుకోవాలి. అది ఎక్స్ట్రా వర్క్, అంటే ఇది ఫైనాన్షియల్ దీనికి సంబంధించింది కాదు.
okay
ఇంకా కార్పెట్ ఒకటి, మనం కూర్చునే దగ్గర ఒక ఏదైనా మన సిట్టింగ్ పొజిషన్కి కొంచెం ఎత్తుగా ఉండేది, ఒక 4 feet 3 feet ఎత్తుగా ఉండేది ఏదైనా సెటప్ లాంటిది చేసుకున్నా మనకి కన్వీనియంట్గా, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ వాళ్ళకి మనం చేసే పోస్చర్ ఈజీగా కనపడటానికి వీలుగా ఉంటుందన్నమాట.
okay
అలాంటి ఏదైనా సెటప్ ఆల్రెడీ రెడీ సెటప్ అక్కడ ఏదైనా స్టేజ్ లాగా ఉంటే అది మనకి Plus point. లేదంటే కొంచెం క్రియేట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు ఈవెన్ అది కూడా లేదంటే మనం కార్పెట్ కరెక్ట్గా ఇచ్చేసుకుంటే దాని మీద మ్యాట్స్ చేసుకునేసరికి మనకి మినిమం ఇన్వెస్ట్మెంట్లో కూడా మనకి స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది.
మినిమం అంటే ఒక 10 నుంచి 20 వేలలో సార్ సెట్ అయిపోతుంది సార్ ఇదంతా?
కార్పెట్ ఏరియా బట్టి sir, depends on the carpet area. Carpet area అంటే ఒక 20 by 20 అట్లా తీసుకున్నాం అనుకోండి సార్, ఒక కార్పెట్ కాస్ట్ మనకు పడుతుంది.
ఓకే
ఆ carpet cost and public addressing system cost lowest కాస్ట్లో ఒక 30,000 అలా దీనిలోని మన కన్వీనియంట్గా మనం అన్నీ కావాల్సినవి కూడా మనం ఏర్పాటు చేసుకోవడం ఈజీగా జరుగుతుంది అన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు నేను ఇక ఈ yoga business అనేది మంచి పాష్గా ఉన్న సిటీలోనే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికి మినిమం ఒక బిల్డింగ్లో ఎంత స్పేస్ ఉంటే బాగుంటుంది సార్?
మినిమం ఎంత స్పేస్ అంటే ఒక 1500 to 2000 SFT open area, carpet area 2000 SFT, 1500 to 2000 SFT ఉంటే అది బెటర్ వేలో ఎక్స్పోజర్ అవుతుంది.
Okay
అంటే బాగా లుక్గా ఉంటుంది, మనం చేయటానికి కూడా వీలుగా ఉంటుంది.
okay
ఒక మీరు అనేది హైఫై మంచి పెద్ద సిటీస్లో, కార్పొరేట్ సిటీస్లోనే చేద్దాం అనుకునేటప్పటికి ఆ సెటప్ అయితే మీకు బాగుంటుంది అన్నమాట.
okay okay sir. ఇప్పుడు మీరు చెప్పినట్టు 2000 SFTకి మనం మంచి సిటీలోనే, ఇప్పుడు వైజాగ్ అనుకోండి, వైజాగ్లోనే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. దానికి మనకు ఇనిషియల్గా పెట్టుబడి ఎంత అవసరం అవుతుంది sir?
Depends on the area sir.
Okay
ఒక పర్టికులర్ ఏరియా తీసుకుంటే ఇక్కడ కొన్ని లొకాలిటీలు, ఒక ప్రైమ్ లొకాలిటీలు తీసుకుంటే, ఒక సిరిపురం లాంటి లొకాలిటీ కానీ మెయిన్ లొకాలిటీస్లో తీసుకుంటే it will cost in the higher side sir.
ఓకే
ఒక నెలకి మంత్లీ రెంట్ ఒక 25,000 పైన కానీ మనకి రాదు.
రాదు.
అంత రెంట్కి వెళ్ళి అప్పుడు మనం ఫ్రీ స్పేస్, ఓపెన్ స్పేస్ లాంటివి తీసుకోవడానికి కొంచెం ఇది ఉంటుంది.
Okay
So at least minimum I'm saying, అది అదే బార్డర్ లైన్ అనుకోవద్దు, అది చాలా మినిమం నేను చెప్పింది.
ఓకే
అలా కానీ మనం అంటే ముందు అడ్వాన్స్ పే చేసుకోవాలి, అడ్వాన్స్ పేమెంట్ అన్నీ చేసుకోవాలి, సెటప్ అంతా కొనుక్కోవాలి, మళ్ళీ కొంచెం డెకరేటివ్గా చేయాలి. ఎందుకంటే ప్రైమ్ లొకేషన్లో మనం పెడతామని నిర్ణయించుకునేసరికి కొంచెం కాస్ట్ ఆఫ్ ఇది కూడా కొంచెం హయ్యర్ సైడ్ అవుతుంది సార్. అట్లీస్ట్ మినిమంలో మినిమం 5 to 10 lakhs budget ఓరియంటెడ్గా అవుతుందన్నమాట.
ఓకే
ఆ విధంగా మనం చేసుకోగలుగుతాం,
ఓకే. ఇనిషియల్గా అయితే మనం ఒక 5 lakhs start అయితే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు ఇనీషియల్గా.
ఇప్పుడు మనం ఇనీషియల్గా స్టార్ట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మీరు 2000 స్క్వేర్ ఫీట్స్ అన్నారు కాబట్టి దాంట్లో వచ్చే ఆడియన్స్ కావచ్చు, కస్టమర్స్ కావచ్చు, వాళ్ళకి మనకు ఫెసిలిటీస్ పరంగా ఏమేమి పెట్టాల్సి ఉంటుంది sir?
Minimum water facility must and షుడ్గా ఉండాలి, అండ్ వాష్రూమ్ ఫెసిలిటీ ఉండాలి, అండ్ ఒక డ్రెస్ చేంజింగ్ది ఒక రూమ్
ఓకే ఉండాలి. అంటే ఎవరైతే వచ్చి ఇక్కడ నుంచి నేర్చుకున్న తర్వాత డైరెక్ట్ ఆఫీస్కి పోయాను,
ఆఫీస్కి పోయడానికైనా ఏదైనా సరే. కొంతమంది ఏంటంటే శారీస్లో వస్తారు, అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ శారీస్లో వెళ్తారు. అలా మన క్లయింట్స్లో కూడా ఉన్నారు.
ఓకే.
ఆ విధంగా కొంచెం మినిమం ఫెసిలిటీ అయితే మనం ఉంచాల్సి ఉంటుందండి.
జిమ్స్లో జనరల్గా స్పీకర్స్ అని పెడతా ఉంటారు, టీవీస్ అని అరేంజ్ చేస్తూ ఉంటారు.
స్పీకర్స్ కూడా
ఇలాగా ఇప్పుడు మనకు దీంట్లో ఫ్యాన్స్, ఏసీస్ ఇలాంటివి ఏం పెట్టాలి?
ఏసీ are fan అనేది ఏంటంటే మన depends on the budget sir. అంటే మనం ఇంకా మనం క్లయింట్ దగ్గర నుంచి ఏ విధమైన కాస్ట్ మనం తీసుకుంటున్నాం అనే బడ్జెట్ దీని మీద ఏసీ ఆర్ ఫ్యాన్ అనే దానికి మారుతుంటుంది, చూసింగ్ మారుతుంటుంది. బట్ ఏంటంటే ప్రిఫరబుల్లీ కొంచెం ఓపెన్ ఎయిర్ అనేది మంచిది సార్ యోగాకైతే వరకు.
మనం యాక్చువల్గా మీరు చెప్పుకున్న ఆయా ఫెసిలిటీస్తో పాటు మనకి ఇక జిమ్స్లో కానీ మిగతా చోట్లలో జనరల్గా మ్యూజిక్ కానీ సిస్టమ్స్ కానీ ఫ్యాన్స్ కానీ అరేంజ్ చేస్తూ ఉంటారు. మనకి ఇప్పుడు ఈ యోగా బిజినెస్కి ఎలాంటివి కార్పెట్ కావచ్చు, ఇలాంటివి ఏం అవసరం అవుతాయి సార్?
yoga business మీరు ఇన్సైడ్ the, ఇప్పుడు మీరు అనుకున్నట్టు 2000 SFTలో మన ఇన్సైడ్ the హాల్లో, అంటే ఏదైతే ఒక పాష్ లొకాలిటీలో మంచి హాల్లో తీసుకున్నామో అప్పుడు మీకు అంటే ఈవెన్ నీడెడ్ కార్పెట్ కూడా మనం వేసుకోవచ్చు. ఆ 2000 SFT are 1500 SFTలో మనం హాల్లో కార్పెట్ కావాలంటే మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు. కార్పెట్ నార్మల్గా ఫ్లోరింగ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉందనుకోండి, ఆ ఫ్లోరింగ్ మీద కూడా మనం మూవ్ అవ్వచ్చు విత్ మంచి మ్యాట్స్తోనే, ఒక మినిమం 8 mm ఉండే మ్యాట్స్తో మనం మూవ్ అవ్వచ్చు. ఇంకా ప్రాప్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రాప్స్ కూడా దానికి ఎక్స్ట్రా యాడ్ ఆన్ యూజ్ చేసుకుంటే యోగా బ్రిక్స్ అని, బెండింగ్స్కి వాడే సర్కిల్స్ కానీ బాల్స్ కానీ అవన్నీ కూడా మనం ప్రాప్స్ యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే ఈజీ వే టు మూవ్ అనమాట. అంటే కొంచెం ఆసనాస్లోని వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు ఆ ప్రాప్స్ యూజ్ చేసి.
మంత్లీ ఎంత వరకు అవ్వచ్చు సార్ మనకు ఎక్స్పెండిచర్ అనేది?
మంత్లీ ఎక్స్పెండిచర్ ఎట్లా తీసుకున్నా సరే ఒక 40-50 థౌజండ్ కంపల్సరీ తీయాల్సి ఉంటుంది సార్. 40-50 థౌజండ్ ఈజీగా బయటికి తీయాల్సి ఉంటుంది. దానిపైన వచ్చేదే మనకు వచ్చేది.
ఓకే.
అది కూడా మీరు మళ్ళీ ట్రైనర్స్ని పెట్టి చేయటంలోని, అలా ట్రైనర్స్ని పెట్టి చేస్తే మనం ఏ ఫీజు పెట్టుకోవాలి అవన్నీ కూడా మీరు అక్కడ ఉన్న దీని ప్రకారం చూసుకోవాల్సి ఉంటుంది అన్నమాట.
ట్రైనర్స్కు మనీ ఇవ్వడంతో పాటు కలుపుకుంటే అప్రాక్సిమేట్లీ ఒక 1 lakh వరకు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్.
డిపెండ్స్ ఎన్ని సెషన్స్ మీరు నిర్వహిస్తున్నారు అనే దాని మీద ఉంటుంది. ఎన్ని సెషన్స్, సెషన్ బట్టి మరి ఎన్ని సెషన్స్కి అంత అమౌంట్ మనం పే చేయాల్సి ఉంటుంది కదా సార్.
ఓకే.
సో డెఫినెట్గా అది ఇంక్రీజ్ అవుతుంది, అమౌంట్ ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఇప్పుడు మనం ఇంక్రీజ్ చేసామంటే క్లయింట్స్ వస్తున్నారనే కదా సార్.
ఓకే.
సెషన్స్ ఇంక్రీజ్ చేస్తున్నామంటే అప్పుడు ఆటోమేటిక్గా క్లయింట్స్ వస్తున్నారంటే మనకు అది కాంపెన్సేట్ అవుతుంది,
ఫెసిలిటీస్ పరంగా అయితే 40,000 వరకు వస్తుంది. ఆ తర్వాత ట్రైనర్స్ కూడా కలుపుకుంటే సెషన్ వైజ్గా ఇంక్రీజ్ అయ్యే
ఇంక్రీజ్ అవుతుంది. 40-50 థౌసండ్ అప్రాక్సిమేట్ చెప్పాను, that's not the final amount అనమాట.
అప్రాక్సిమేట్లీ. yeah.
కానీ depends on their area where they are choosing thing.
బిల్డింగ్స్లో కావచ్చు, ఫెసిలిటీస్ పరంగా కావచ్చు, స్టార్ట్ చేసుకునే వాళ్ళకు ఏమైనా రుణ సౌకర్యాలు అనేవి ఉన్నాయా సార్?
రుణ సౌకర్యాలంటూ ప్రత్యేకించి గవర్నమెంట్ తరపు నుంచి యోగాకి రుణ సౌకర్యం అంటే ఏం లేదు సార్.
ఓకే
మీరు ఇలా ఈ విధంగా నాకు మనం ఏదైతే డిగ్రీ చేసామో డిగ్రీ బేస్ మీద నాకు ఇలాగ లోన్ కావాలని దీని మీద ఇలా చేసుకోబోతున్నాను, అంటే యోగా ఇన్స్టిట్యూట్ పెట్టబోతున్నాను అని, అంటే పర్టికులర్గా మనం ఇంత ఆదాయం వస్తుంది, ఇంత అవుతుంది అని కరెక్ట్గా చూపించుకొని చెప్పగలిగితే మనకి లోన్ వచ్చే అవకాశం కూడా ఉంది సార్ అందులోనే.
ఓకే
అంటే కన్ఫామ్గా మనం చెప్పగలిగి వాళ్ళని కన్విన్స్ చేయగలగాలి దీనిలోనే.
ఓకే
లేదు ఆ విధంగా లోన్ రాకపోతే మనం ఏదైనా బేస్మెంట్ చూపించాల్సి ఉంటుందన్నమాట, ఏదో ఒక కొలాటరల్గా లోన్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, అంటే కొలాటరల్.
ఈ విధంగా అయితే మనకి ఒక సమ్ ఆఫ్ అమౌంట్ అనేది వస్తుంది. బట్ ఇప్పుడైతే కొలాటరల్గా తీసుకున్నాం, ఏదైనా మనం హౌస్ కానీ ఏదైనా వెనకాల ప్రాపర్టీ చూపించి చేసుకున్నాం, కొంచెం ఫర్దర్గా లోన్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఇంత రీపే చేయగలం అనేది కాన్ఫిడెన్స్ అయితే వాళ్ళకి క్రియేట్ చేయగలగాలి.
క్లియర్? అర్థమైందా అండి? ఒకవేళ మీరే కనుక ఈ యోగా బిజినెస్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నట్లయితే ఈ సమాచారం సరిపోదు, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలియాలి. అసలు ఈ బిజినెస్ని చేయడం మంచిదా కాదా, ఎలాంటి వాళ్ళకి ఈ బిజినెస్ సెట్ అవుతుంది, అసలు సరైన లొకేషన్ని ఏ విధంగా చూస్ చేసుకోవాలి, ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలి, అండ్ లాభాలు ఎంతవరకు మనకి లాభం రావడానికి ఛాన్స్ ఉంది, ఈ బిజినెస్లో సస్టైన్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కిరణ్ గారే ఈ కోర్సులో మీకు నేర్పిస్తారనమాట. మీరు చూసింది కోర్సులో ఒక చిన్న పార్ట్. మీరు కంప్లీట్గా కోర్స్ని చూద్దాం అనుకున్నట్లయితే ఫ్రీడమ్ యాప్లో ఉంది. సో కోర్స్ లింక్ అన్నది పక్కన కామెంట్స్లో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చా, క్లిక్ చేసి కోర్స్ని కంప్లీట్గా చూసి ఓకే నేర్చుకున్నా నాకు సెట్ అవుతుంది అనిపిస్తే మాత్రమే మీరు స్టార్ట్ చేయండి. అదేవిధంగా ఏమైనా లోన్స్ రావడానికి ఛాన్స్ ఉంది ఈ బిజినెస్కి, అది కూడా కిరణ్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫ్రీడమ్ యాప్లో ఉన్నటువంటి ఈ కోర్స్ని ఖచ్చితంగా చూడండి. Thank you so much. Thanks for watching. Jai Hind.